హల్లెలూయా. దేవదాసయ్య గారి సంగతి తెలుసా? దేవదాసయ్య గారు కాగందప్ప దేవదాసయ్య గారు తెలుసా? చిన్న ప్రాయంలో ఫస్ట్ చిన్న ప్రాయంలో వెళ్ళాడు. ఆరు ఏడు పది రోజులు పది సంవత్సరాల లోపే అనుకుంటా. చిన్న ప్రాయంలో దేవుడి దగ్గరికి వెళ్ళాడంట. వినండమ్మా అందరూ తల్లులారా, చిన్న ప్రాయంలో వెళ్ళాడంట దేవదాసయ్య గారి దగ్గరికి. ఎక్కడికి? దేవదాసయ్య గారి దగ్గర మిషన్ మినీ ఈ కొన్ని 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 బైకులు మిషనరీలు ఉంటాయి కదా, అట్లా మిషనరీలోకి వెళ్ళాడంట. నేను మీ దగ్గర ఉంటానండి, నేను దేవుడి కోసం వాడబడాలండి, దేవుడితో ఉంటానండి, ఏ పని చెప్పినా చేస్తానండి, నేను ప్రార్థన చేస్తానండి అని అన్ని చెబుతుంటే చిన్నపిల్లడు కదా అనుకున్నారంట. అని ఆ పని ఈ పని చెబుతా ఆ పని ఈ పని చెబుతుంటే ఓ రోజు ప్రార్థన చేయి నువ్వు అన్నారంట అందరూ. దేవదాసయ్య గారిని చిన్నపిల్లడు కదా అని ప్రార్థన చేస్తే ఎంత చేస్తారో చూద్దాం అనుకున్నారంట. మిషనరీ అంటే పెద్ద సంస్థలు కదా, పెద్ద పెద్ద వాళ్ళు కదా, వాళ్ళు తేరు ఉంటారు కదా, నేనేమో చిన్న పిల్లోడు ఆయా ఏం చేస్తాడు ఎంత చేస్తాడు అనుకున్నారంట. ప్రార్థన వంతు రాగానే దేవదాసయ్య గారికి ప్రార్థన చేయమనగానంట, పరలోకమందున్న మా దేవా యేసయ్యా, ఇదిగో నేను ఇప్పుడు ఈ ప్రాయంలో ఈ వయసులో ఉన్నాను, ఈ వయసులో నీవు ఎలా ఉంటివో అలాగా నన్ను నడిపించయ్యా అని అడిగాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.